ప్రియతమ వస్తువు చందమామ కథ. ఒకసారి అక్బర్ పాదుషాకు తన బేగంలో ఒకటిపైన ఎందుకో ఆగ్రహం వచ్చింది. ఆగ్రహావేశంలో ఆయన ఆ బేగంను తన రాజభవనం నుంచి పుట్టింటికి వెళ్ళిపోమని ఉత్తర్విచ్చాడు. ఈ ఉత్తర్వుతో బేగం హతాశురాలై బీర్బల్ను పిలిపించి అతనితో జరిగిందంతా చెప్పింది. బీర్బల్ చాలాసేపు దీర్ఘంగా ఆలోచించి చివరకు ఒక ఉపాయం చెప్పి వెళ్ళిపోయాడు. బేగం తన సామాన్లన్నీ నౌకర్ల చేత కట్టించి సెలవు పుచ్చుకునే నిమిత్తం పాదుషాకు కబురు పంపి ఆయన కోసం షర్బతు తయారు చేసి ఉంచింది. అక్బరు వచ్చాడు. ఆమె తనను క్షమించమని మరొకసారి పాదుషాను ప్రార్థించింది. నా ఆజ్ఞకు తిరుగులేదు, దాని ప్రకారం జరగవలసిందే. అయితే ఒక్క అవకాశం ఇస్తాను. రాజభవనంలో నీకు ప్రీతమమైన వస్తువు ఏదైనా ఉంటే దాన్ని తీసుకుపోవచ్చు అన్నాడు అక్బర్. నా అదృష్టం అలా ఉన్నది, మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి. కానీ ఒక్క మనవి, నాకు ఈ జన్మలో మీకు సేవ చేసే భాగ్యం లభిస్తుందో లభించదో. నా చేతి మీదుగా మీకు షర్బత్ ఇస్తాను, స్వీకరించండి అన్నది బేగం. బీర్బల్ సహాయంతో ఆమె పన్నిన ఉచ్చులో పడి పాదుషా సరే అన్నాడు. తాను సిద్ధంగా ఉంచిన షర్బత్తును ఒక లోటాలో పోసి బేగం పాదుషాకిచ్చింది. పాదుషా దాన్ని తాగేశాడు. అందులో మత్తుమందు ఉన్నందున పాదుషాకు త్వరలోనే నిద్ర ముంచుకు వచ్చింది. బేగం తన చిలకెత్తుల సహాయంతో పాదుషాను తన కోసం సిద్ధంగా ఉన్న మేనాల్లో ఒకదానిలో పడుకోబెట్టించి తాను మరొక మేనాలో ఎక్కి తన పుట్టింటికి బయలుదేరింది. అప్పటికి చీకటి పడింది. వాళ్ళు తెల్లవాళ్ళు ప్రయాణం చేసి ఉదయానికల్లా బేగం తండ్రి గారి ఇంటికి చేరారు. అక్బర్ను తన తండ్రి మహల్లో ఉండే ఒక అందమైన గదిలో బేగం పడుకోబెట్టించింది. కొంతసేపటికి పాదుషాకు మత్తు వదిలి మెలకువ వచ్చింది. తాను ఎక్కడో కొత్త చోట ఉన్నట్లు అని తెలుసుకున్నాడు. ఇంతలో బేగం అక్కడికి వచ్చింది. నేను మేలుకుని ఉన్నానా, కలకంటున్నానా అన్నాడు పాదుషా. పూర్తిగా మేలుకునే ఉన్నారు. వెంటనే ముఖం కడుకుని ప్రార్థన చేసుకోండి అన్నది బేగం. ఇది మన రాజభవనంలాగా లేదే, మనం ఉన్నదెక్కడా అన్నాడు పాదుషా. ఇది మా తండ్రి గారి భవనం, నన్ను ఇక్కడికి వెళ్ళిపోమని మీరు ఉత్తర్విచ్చారు కదా అన్నది బేగం. అది నిజమే కానీ నేను ఇక్కడెందుకున్నాను అని పాదుషా అడిగాడు. మర్చిపోయారా? నన్ను ప్రీతమమైన వస్తువు వెంట తీసుకుపోమన్నారు కదా. నాకు నీకన్నా ప్రియతమైనది వేరే ఏమున్నది? అందుకని మిమ్మల్ని వెంట తెచ్చుకున్నాను అన్నది బేగం. బేగం పన్నిన యుక్తికి అక్బర్ సంతోషించి ఆమెకు తనపై గల ప్రేమకు ముగ్ధుడయ్యాడు. ఆయన తన మామగారింట కొద్ది రోజులు ఉండి ఢిల్లీకి తిరిగి వస్తూ బేగంను కూడా వెంట పెట్టుకుని వచ్చాడు. ఇది జరిగాక బేగం పాదుషాతో తనకి యుక్తి చెప్పినవాడు బీర్బల్ అన్న మాట బయటపెట్టింది. పాదుషా బీర్బల్కు బహిరంగంగా గొప్ప సన్మానం చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.